అట్లే ఉంటుంది. ఓ వాస్తు అనే సైన్స్ అని ఏదైనా కానీ కానీ మేధావులు అనే వాళ్ళు ఎప్పుడు పక్కకు ఉన్నారనుకో, మామూలుగా మిడిమిడి జ్ఞానం వల్లే రాజ్యాలు వెళ్తాయి. అంతే, అది శాస్త్రం వల్ల అంతే. ఇప్పుడు ఒకటి పెట్టేసిరా. తిరగరాకుండా చేసి పడేసినావా ఇక? తిరగరాకుండా చేసిరుగా. వాయువ్యం బాగా అప్పటికే అనుకున్నా కింది సరే ఓకే, కింది అట్లా ఇప్పుడు అట్లా వస్తుంది కదా, దీన్ని పడ్డా దోషం కింద పడుతుంది, పైగా ప్లస్ పాయింట్ దొరుకుతుందని అనుకుంటూనే ఉన్నా. ఇది ఒకటి కట్టి పడేసిన. ప్లస్ పాయింట్ దొరుకుతుంది, ఇట్లా తిరిగి వస్తుంటే బాగుంది. అట్లా కట్టినా అది చేతుల్లో చేయబట్టి మనం వాస్తు దెబ్బ తెచ్చుకుంటాం అంతే కదా. నైంటీ పర్సెంటే ఇల్లు మంచిగా కట్టుకుంటాం. ఎక్కువ బయట వాళ్ళ కోసం ఆలోచించి ఒకటి బయట వాళ్ళది అనేది కిందనే సెట్ చేసుకోవాలి. ఆ మెట్లకైనా జనరల్గా చెప్పేది బాగా ఏంటంటే ఇప్పుడు కట్టుకున్నా దానికి ఒక విధానం ప్లేస్ని సెట్ చేసుకుని కట్టుకోవాలి. ఎవరైనా వచ్చి అనుకో తీసుకొని వచ్చారు. మనకు అంత బయట వాళ్ళదని ఎవరు వస్తారండి ఎక్కువ? చాలా జనరల్గా ఎవరు రారు. వచ్చిన వాళ్ళు ఎవరున్నా ఆడ చేసుకుంటే అయిపోతుంది. కింద ఉన్నదండి అంటే అయిపోయా. మనకు బంధువులకు సంబంధించిన వాళ్ళే వస్తారు, దాని లోపలనే వాడుకుంటే అయిపోయాయి. కానీ మనం ఏం చేస్తాం? ఇక్కడ సెట్ చేద్దాం అనుకుంటే కరెక్ట్గా ఇట్లా పోరాదు. వచ్చా? అంతేనా? ఏంటిది ఇది? ఏరా?